సమాధానకర్త అయిన దేవుడు మీ అందరికీ తోడై ఉండును గాక. ప్రార్థించేద్దాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతివైన తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, ప్రభావాలు నైనా. ఈ వాక్యంతో నాతో మాతో ఏం మాట్లాడబోతున్నారు, సహాయం చేయండి. మీ మెండైన దీవెనలతో నాయన నింపి బలపరిచి ముందుకు నడిపించమని అడుగుచు వేడుకుంటూ, రావాల్సిన బిడ్డలు కూడా నీ ప్రియులు కూడా నడిపించమని అడుగుచు, ఇదే మనము స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ యెషువానామని ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ అంటున్నాడు ప్రభు, సమాధానకర్త యగు దేవుడు మీకు తోడై ఉన్నాడు. మన దేవుడు తోడుగా ఉన్నాడు అని అంటే ఎలాంటి వాడంటే సమాధానానికి కర్తగా ఉన్నాడు. ఎలా ఎలా వాటికి సమాధానానికి కర్తగా ఉన్నాడు. సమాధానం లేని జీవితాలు ఎన్నో మన యొక్క ఆ, జీవితాలలో అలుముకుంటున్న పరిస్థితులు ఉంటాయి. డబ్బు ఉన్నప్పటికను, ఆస్తులు అంతస్తులు ఉన్నప్పటికను, హోదాలు ఉన్నప్పటికను, అలాగే మరి మంది కలబలం ఉన్నప్పటికను సమాధానాలు ఉండవు కదా. భార్యాభర్తల మధ్యన సమాధానాలు ఉండవు. అలాగే పిల్లలు తల్లిదండ్రుల మధ్యన సమాధానం ఉండదు, తల్లిదండ్రులు పిల్లల మధ్యన సమాధానం ఉండదు, సహోదరుల మధ్యన కూడా సమాధానము ఉండదు. అయితే ఇక్కడ అంటున్నాడు, మీకు సమాధానం కావాలనంటే దేవుణ్ణి వెతకాలి. ఎవరిని వెతకాలి? దేవుణ్ణి వెతకాలి. దేవుణ్ణి వెతుకువారు కలరేమోనని దేవుడు ఆకాశము నుండి ఆయన నరులను పరిశీలన చేస్తున్నాడు. ఎవరిని పరిశీలన చేస్తున్నాడు? నరులను పరిశీలన చేస్తున్నాడు. ఆ మరి ఆ నరులుగా ప-, పరిశీలన చేసేటప్పుడు మనం ఉన్నాం. అయితే దేవుని యొక్క సత్య సువార్త మనకి ప్రకటిస్తున్నప్పుడు, ఆ యొక్క సువార్త మనం అంగీకరించినప్పుడు మరి మన జీవితములలో సమాధానం లేకపోతే ఆ యొక్క సువార్త, ఆ యొక్క వాక్యము మన జీవితంలో తోడుగా ఉంటదంట. ఎలా ఉంటది? తోడుగా ఉంటది. ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద నుండును, ఆ వాక్యమే కృపాసత్య స్వరూపుడిగా ఈ లోకానికి శరీర రీతిగా ఈ లోకానికి వచ్చాడు. మరి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరము మరి ఆయన రాజ్య పరిపాలన ఈ పరిపాలన చేసి మరి ఆయన మరణించి మూడో దినం దేవుడిగా లేపబడి మరి ఆయన ఆరోహణమై వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు మరి సమాధానకర్తగా ఉన్న దేవుణ్ణి ఆదరణకర్త మనకి పంపించాడు. ఆదరణకర్తను మనకి పంపించాడు. చూడండి, తండ్రి వేరే కాదు, కుమారుడు వేరే కాదు, మరి యేసుక్రీస్తు వేరే కాదు, దేవుడు వేరే కాదు, ముగ్గురు ఒకటే, ముగ్గురు ఒకటే. కానీ ఆ దేవుళ్ళో సమాధానం ఉందంట. ఏమున్నది? సమాధానం ఉంది. వాక్యము మనం చదువుతున్నప్పుడు, వాక్యం మనం వింటున్నప్పుడు, వాక్యాన్ని అనుస వాక్యాన్ని అనుసారంగా మనం జీవిస్తున్నప్పుడు మన జీవితంలో సమాధానం లేకపోతే దేవుడు సమాధానం ఇస్తానంటున్నాడు. ఏమిస్తానంటున్నాడు? సమాధానం ఇస్తానంటున్నాడు. అందుకే ఇక్కడ ఆ మాట మెన్షన్ చేస్తున్నారు, రాస్తున్నారు రోమీయులకు రాసిన పత్రికలో. సమాధానకర్తకు దేవుడు మీ అందరికీ, చూడండి, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, సంఘములో ఎంతమంది ఉన్నా, ప్రపంచంలో ఎంతమంది ఉన్నా అందరికీ దేవుడు సమాధానకర్తగానే ఉన్నాడు. ఈరోజు సహోదరుల ఐక్యత లేకే కదా కొట్లాట్లు, గొడవలు, అసూయలు, మరి రకరకాలమైన పరిస్థితులు వస్తున్నాయి. అదే దేవుని యొక్క వాక్యానికి చోటిస్తే సహోదరుల మధ్యన ఐక్యత వస్తుంది, కుటుంబాల మధ్యన ఐక్యత వస్తుంది కదా, ప్రేమ వస్తుంది, మరి బంధువర్గం మధ్యన ఐక్యత వస్తుంది కదా. అవిశ్వాసులుగా ఎవరైనా ఉంటే వాళ్ళలో సమాధానం ఉండదు. విశ్వాసులుగా ఉన్నప్పుడు మరి సమాధానం ఉంటుంది. విశ్వాసులకు తండ్రిగా ఉన్నాడు మన దేవుడు కదా. మరి విశ్వాసం కలిగిన జీవితాల్లో మనలో ఉంటే మరి మన దేవుడు మనకి ఎప్పుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడంట. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఎల్లప్పుడూ మనం మరణించేంత వరకు దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవుడు మనకు నీడగా ఉన్నాడు. దేవుడు మనకు అండగా ఉన్నాడు. దేవుడు మనకు సంరక్షకుడుగా ఉన్నాడు. దేవుడు మనకి న్యాయాధిపతిగా కూడా ఉన్నాడు. సమాధానకర్తకు దేవుడు ఆయన సమాధానపరిచేవాడు. భార్యాభర్తల మధ్యన సమాధానం లేదా? దేవుని వాక్యము చదవండి. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని గద్దిస్తాడు, మీతో మాట్లాడతాడు. మీ యొక్క భార్యాభర్తల మధ్యన సమాధానం లేకపోతే సమాధానం పరుస్తాడు. పిల్లల మధ్యన గొడవ, తల్లిదండ్రుల మధ్యన గొడవ, దేవుని యొక్క వాక్యమును వినిపించండి, దేవుని యొక్క వాక్యమును చదవండి. వాళ్ళ మధ్యన కూడా దేవుడు సమాధాన పరుస్తాడు. కుటుంబాలలో సమాధాన పరుస్తాడు. ఎన్ని కుటుంబాలు చెల్ల చెదరైపోయాయి, ఆస్తుల వల్ల చెల్ల చెదరైపోయిన వాళ్ళు ఉన్నారు కదా, హోదాల వల్ల చెల్ల చెదరైపోయిన వాళ్ళు ఉన్నారు, ఇంకా డబ్బు కోసం, ఇంకా అనేకమైన వాటి కోసం చెల్ల చెదరైపోయిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇటువంటి వారందరినీ దేవుడు సమకూర్చు దేవుడు. ఎలాంటి వాడు? సమకూర్చు దేవుడు. సమాధానపరచువారు ఎలా ఉంటారు? సమకూరుస్తారు. ఇలా ఉండండి, ఇలా జీవించండి, ఇది పద్ధతి, ఇది క్రమం, ఇది ఇలా ఉండాలి అని సమకూరుస్తుంది. అయితే మనుషులు కొంతవరకే సమకూర్చగలుగుతారు కదా, కొంతవరకే. వాళ్ళ మాట వినకపోతే విసుగొచ్చి పక్కకి వెళ్ళిపోతారు. అమ్మ ఇలా ఉండండి, అయ్యా ఇలా ఉండండి అని అంటే వాళ్ళు వింటే విన్నట్టు, వినకపోతే పక్కకు వదిలేసేసి వెళ్ళిపోతారు. మీ కర్మ మీరే అనుభవించండి, మీ బాధ మీరే అనుభవించండి అని వెళ్ళిపోతారు. కానీ దేవుడు అలా కాదు. దేవుడు విడిచిపెట్టడు, దేవుడు విడిచిపెట్టడు. దేవుడు ప్రతి విషయంలో దేవుడు సమాధానపరుస్తాడు, సమాధానపరుస్తాడు. అందుకే ఈ దేవుడు మన జీవితంలో తోడుగా నడవాలంట. ఏంటి? ఈ దేవుడు మన జీవితంలో తోడుగా ఉండాలి. అయితే ఆయన నడిచేదానికి, మన పక్షాన్ని ఉండేదానికి ఆయన ఇష్టపడుతున్నాడు కదా. మనం ఇష్టపడుతున్నామా? ఆయనతో మనం నడిచేదానికి ఇష్టపడుతున్నామా? ఆయనతో మనము ముందుండి వెళ్ళేదానికి ఇష్టపడుతున్నామా? ఆయన మన ముందున్నాడు, ఆయన వెనకాల మనం ఉండి వెళ్ళేదానికి ఇష్టపడుతున్నామా? ఎటు నడుస్తున్నాం? మన జీవితాలు ఎటు పోతున్నాయి?
ఎలా వెళ్తున్నాయి కదా, ఆలోచన చేయాలి. మన దేవుడు సమాధానపరచు దేవుడు మనందరికీ తోడుగా ఉన్నాడు. దిగులు అవసరంలే, చింత అవసరంలే, బాధ అవసరంలే, ఇబ్బంది అవసరంలే. ఎందుకన్నానంటే దేవుడు మన పక్షాన ఉండగా మనకు దిగులెందుకు కదా, మనకు దిగులెందుకు, మనకు చింత ఎందుకు? మీ చింత యావత్తు నా మీద మోపుడి, మీరు ప్రార్థన చేయడం నేను వింటాను, నేను వినకపోతే కదా. మనుషులు కొంతమంది వినరు వినరు వాళ్ళకి నచ్చితే వింటారు, వాళ్ళకి నచ్చకపోతే వినరు. ఎంతసేపు చెప్తూనే ఉంది, ఎంతసేపు చెప్తూనే ఉన్నాడు, ఈ మనిషి మాట మనం వినలేము, మన వల్ల కాదు అని విసిగించుకొని వెళ్ళిపోతాం. కానీ దేవుడు అలా కాదు, ఆయన విసిగించుకోడు, ఆయన నిరంతరము ఆయన వింటూనే ఉంటాడు. అంటున్నాడు కదా కీర్తన గ్రంథంలో యాభై ఒక్క మూడో అధ్యాయంలో, దేవుని వెతుకువారు కలరేమోనని దేవుడు ఆకాశం నుండి ఆయన చూస్తున్నప్పుడు నీ ప్రార్థన వినేదానికి కూడా ఆయన ఎదురు చూడడా? నీ విన్నపము అంగీకరించడానికి ఆయన ఎదురు చూడడా? ఆయన ఎదురు చూస్తాడు కదా, ఆయన వింటున్నాడు కదా. అయితే మనము ఆయన మాట వింటున్నామా లేదా? తోడై ఉండును గాక అని అంటున్నాడు. ఆమేన్ అని అంటే అలాగా జరుగును గాక. ఆమేన్ అని అన్నప్పుడు అలాగా జరుగును గాక. మనం అంటున్నామా, ప్రభువా నా జీవితంలో సమాధానం లేదు, జీవితాలు ఎన్నో దినాలు గడిపానయ్యా, నా భర్తతో సమాధానం లేదు, నా బిడ్డతో సమాధానం లేదు, నా భార్యతో సమాధానం లేదు, కన్నీరుతో వే వేధిస్తుంటాను, వేదన పడుతున్నాను, బాధపడుతున్నాను, ఇబ్బంది పడుతున్నాను, ఇరుకులో ఉన్నాను, దుఃఖములో ఉన్నాను, కన్నీరు కారుస్తూనే ఉన్నాను ప్రభా, నలిగిపోతున్నాను, అలసిపోతున్నాను నా జీవితం అని నువ్వు చింతిస్తున్నావేమో. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, దేవుడు నీతోనే సెలవిస్తున్నాడు. నేను సమాధానపరచగలిగిన దేవుడను, మీకు తోడుగా ఉన్నాను. ఆనాడు ఆ పిల్లలకే కాదు, ఇశ్రాయేలు పిల్లలకే కాదు, ఆనాడు ఆ రోజు యూదులు వాళ్ళకే కాదు, ఆరు ఆ దినాలలో ఆది అపోస్తలులు ప్రకటిస్తున్న పిల్లలకే కాదు, ఈరోజు సువార్త ప్రకటిస్తున్న ప్రతి పిల్లలకు కూడాను దేవుడు ఆయన తోడుగా ఉన్నాడు. వాక్యం అంగీకరించిన బిడ్డలకు కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. అది గమనించాలి ప్రియా. దేవుని యొక్క సంఘముగా పిలువబడుతున్న మనమందరమే గమనించే వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. చూద్దాం ఇంకొక రక ఇంకొక రెఫరెన్స్ మనము చూసి మనం మెల్ల ముందుకెళ్దామండి. అదే రోమీయులకు రాసిన పత్రిక పదహారు అధ్యాయము ఇరవై వచనం కూడా మనం చూద్దామండి.
సమాధానకర్తయగు దేవుడు
సమాధానకర్తయగు దేవుడు
సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా శీఘ్రముగా చితకద్రొక్కించును.
సాతాను మీ కాళ్ళ క్రిందికి శీఘ్రముగా చితక త్రొక్కించును. చూడండి, సాతాను ఎన్నో ఇబ్బందులు తీసుకొస్తాడు, ఎన్నో ఇరుకులు తీసుకొస్తాడు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు, శోధనలు, ఒక్కోసారి మరణం మరణించాలి అనే స్థితిలో కూడా అపవాది తీసుకొని వెళ్ళిపోతుంది తీసుకొని వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు కూడా నువ్వు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఆ అపవాది ఆలోచనలు చితక్కొడతాడు దేవుడు. అపవాది ఆలోచనలు చితకూడదు. శీఘ్రముగా, తొందరగా అయితే నీలో విసుగక ప్రార్థన చేయాలి, విసుగక విశ్వాసంలో ఉండాలి, విసుగక దేవుళ్ళో కనిపెట్టుకోవాలి, విసుగక దేవుళ్ళో నిలుచుండాలి, విసుగక దేవుని యొక్క సన్నిధిలో సహవాసంలో నిలుచుండాలి. ఆయనకి వేరుగా ఉండి మనము దేవుని సహాయం కోరితే దేవుడు చేస్తాడా? కాదండి. చూడండి, ఆలోచన చేయండి. దేవుడి పక్షాన నుండి దేవుని యొక్క సహవాసంలో ఉంటే దేవుడు ఆయన సమాధానకర్తకు దేవుడు. అపవాది ఏ శోధనలు అయితే నీ జీవితంలో తీసుకొస్తుంది, భార్య భర్తల మధ్యన శోధన తీసుకొస్తుందా, ఇంకా బిడ్డల మధ్యన తీసుకొస్తుందా, సహోదరుల మధ్యన తీసుకొస్తుందా, మన గ్రామాల్లో తీసుకొస్తుందా, ఏ విషయాల్లో తీసుకొస్తుందో మనం ఆలోచించినప్పుడు వాటి యొక్క అనుచరుల్ని, వాటి యొక్క శోధనని దేవుడు చితక్కొడతాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, సమాధానకర్తకు దేవుడు సాతాను మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కును. చూడండి, శీఘ్రముగా చితక త్రొక్కించును. ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఆయనకి సమస్తము సాధ్యమే. నీ చుట్టూ దేవుని యొక్క దేవదూతలు కాపలా ఉన్నారు. ఆ సంగతి నువ్వు మర్చిపోతున్నావు కదా. నీ చుట్టూ దేవుని యొక్క దేవదూతలు నీ హృదయం చుట్టూ ఉన్నాయి, నీ గృహం చుట్టూ ఉన్నాయి, నీ ఇంటి చుట్టూ ఉన్నాయి, నీ బిడ్డల చుట్టూ ఉన్నాయి. కానీ ఆయన యొక్క కృపలో సర్వంగ కవచంలో మనం ఉన్నామా లేదా ఆలోచన చేయాలి. అయా నేనున్నాను నీ యొక్క కవచంలో, అయా నీ కాపుదల్లో నేనున్నాను, అయా నీ సంరక్షణ నాకు దయచేసావు అని నువ్వు గుర్తిస్తున్నావా? నువ్వు అడుగుతున్నావా దేవుణ్ణి? అయా ఈ క్షణాన్ని నుండి నైనా ప్రభువా నీ సన్నిధిలో నేను నిలుచుంటాను, ఇదిగో ప్రభువా నన్ను ఏ శోధనైతే శోధిస్తుందో నాకు నువ్వు తోడుగా ఉన్నావు, సమాధానకర్తమైన దేవుడు నాకు తోడుగా ఉన్నావు, సాతాను క్రియలను నువ్వు లయపరుస్తావు, చితకు తొక్కిస్తానని అంటున్నావు. ఇంకెందుకండి, వాగ్దానం ఇచ్చేవాడు నమ్మదగినవాడు, వాగ్దానం ఇచ్చేవాడు నమ్మదగినవాడు. ఆయన వాగ్దానం ఇస్తున్నాడు, ఆయన వాక్యంతో వాగ్దానం ఇస్తున్నాడు, ఆయన మాట ఇస్తున్నాడు. ఆయన మాట ఇస్తే తప్పే దేవుడు మన దేవుడు కాదు కదా, తప్పే దేవుడు మన దేవుడు కాదు.
ఇప్పటి నుండి గమనించండి, నా చుట్టూ దేవుని యొక్క దేవదూతలు ఉన్నారు. ఏ శోధన కూడా మనల్ని ఏది కూడా తాకదు. గమనించండి, ఏదో చేతబళ్ళు, ఏదో కలలు, ఏదో అవి ఇవి అని అనుకోబాకండి. ఒకసారి దేవుని యొక్క కృపలోకి వచ్చేసిన తర్వాత ఎన్ని వచ్చినా దేవుడు వాటిని తాకనీయుడు. ఎందుకనంటే ఆయన యొక్క కృపలోకి నువ్వు వచ్చేస్తున్నావు కదా. దానికి సాదృశ్యం ఏంది తెలుసా? చెప్పండి. యోబు యొక్క జీవితం. యోబును తాకాలంటే ఎవరు పర్మిషన్ అడిగింది? దేవుణ్ణి పర్మిషన్ అడిగింది. యోబు అంత విశ్వాసం కలిగిన వాడు అంటున్నావు కదా, యోబుని నేను తాకుతాను, యోబుని నేను పరీక్షిస్తాను, నిన్ను వదిలేస్తాడు, నిన్ను వదిలేస్తాడు అని అన్నాడు. నువ్వు తాకు, అతని ప్రాణం మాత్రం ముట్టబాకు అని పంపించాడు, పర్మిషన్ ఇచ్చాడు. కానీ విశ్వాసంలో ఏ మాత్రము కూడా తొలగలేదు. దేవుడి యొక్క పర్మిషన్ ఉండదు మనకి. అపవాది కూడా మనల్ని తాకాలంటే దేవుడు పర్మిషన్ తీసుకోవాల్సింది. కనుకనే నువ్వు ఆయన కృపలో ఉన్నావా లేదా అనేది నువ్వు నువ్వు పరిశీలన చేసుకో. ఏది కూడా మనల్ని ఏమీ చేయలేదు. ఎందుకనంటే మన దేవుడు యూదాగోత్రపు సింహం. యూదాగోత్రపు సింహం, ఆయన దాటి ఏది కూడా చేయలేదు కదండి. ఆలోచన చేయండి. చూడండి, దెస్సలోనికి రాసిన పత్రిక, మొదటి దెస్సలోనికి రాసిన పత్రిక మనం చూద్దామండి. మొదటి దెస్సలోనికి రాసిన పత్రికలో శ్రేష్టమైన వాక్యము మనము చూద్దాము. ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. మొదటి దెస్సలోనికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. మొదటి దెస్సలోనికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచబడునుగాక.
సమాధానకర్తయగు దేవుడు మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మ జీవమును మీ శరీరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు
మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక.
నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడును గాక.
చూసారండి, ఎంత చక్కగా మాట్లాడుతున్న వాక్యం. సమాధానకర్తకు దేవుడే మిమ్మును సంపూర్ణంగా పరిశుద్ధపరచబడునుగాక. సంపూర్ణంగా ఈ సమాధానపరిచే దేవుడు మన సంపూర్ణతలోకి తీసుకొస్తాడు. ఇప్పటిదాకా దేవుణ్ణి ఎరగని వారమేమో మనం, ఇప్పటిదాకా దేవుని గురించి మాటలు వినలేని వారు మేము, కానీ ఇప్పుడు వింటున్నాం. దేవుడు సమాధానకర్త అయిన దేవుడు మనల్ని సంపూర్ణతలోకి నడిపిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. ఇంకా ఏం చేస్తాడు? పరిశుద్ధపరుస్తాడు.
పరిశుద్ధపరుస్తాను అంటున్నాడు. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగా సంపూర్ణముగా ఉండునట్లు కాపాడబడునుగాక. చూడండి, మన ఆత్మయు జీవమును శరీరమును రాకడయందు వరకు, దేవుని యొక్క రాకడ వచ్చేంత వరకు సంపూర్ణముగా కాపాడునట్లు, సంపూర్ణముగా కాపాడ కాపాడునట్లు, సంపూర్ణముగా ఉండునట్లు, కాపాడబడినట్లుగా అంటున్నాడు. కాపాడబడుతున్నామా? అపవాది వలలో ఉంటున్నామా? దేవుని యొక్క కృపలో ఉంటున్నామా? అపవాది ఆలోచనలో ఉంటున్నామా? దేవుని యొక్క వాక్యం అనే ఆలోచనలో ఉంటున్నామా? ఏ తలంపుల్లో ఉంటున్నాం? నువ్వు కాపాడబడాలి అని అంటే సమాధానకర్త ఒక దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణంగా జీవించాలి. ఎలా జీవించాలి? సంపూర్ణంగా, అసంపూర్ణంగా కాదు, సంపూర్ణంగా ఉండాలి. సగం లోకం, సగం మందిరం, సగం లోకం ముచ్చట్లు, సగము దేవుని యొక్క మాటలు, సగం లోకంతో సహవాసం, సగము దేవునితో సహవాసం. అలా ఉంటే కుదరదు, అలా ఉంటే కుదరదు. ఒకసారి దేవునితో మనం నిబంధన చేసుకుంటే ఆయనలోనికి మనం ఉండాలి కదా, ఆయనలోకే మనం ఉండాలి. ఆయన కాకుండా ఇంకొక లోకంలోకి మనం వెళ్ళామనుకో, ఇదిగో సాతాను యొక్క క్రియల్లోకి మనం వెళ్ళిపోతాం, నరకానికి మనం వెళతాం, దేవుని రాజ్యానికి పరదేశంలోకి మనము వెళ్ళలేము. క్రీస్తు జనాంగంగా పిలువబడుతున్న మనమందరమే సంపూర్ణతలోకి రావాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. సంపూర్ణతలోకి రావాలని. ఆ సంపూర్ణత మనం తెచ్చుకుంటున్నామా లేదా ఆలోచన చేయాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, రాకడ వరకు ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగా నిందారహితముగాను అంటున్నాడు. అంటే నిందలేని వారముగాను, మాట తెచ్చుకొని వారముగాను కదా. మనల్ని మనం కాపాడుకోవాలి అని అంటే దేవుని వాక్యం ఉండాలి. సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. దేవుడు మనల్ని కాపాడుతూ వస్తాడు. నిందలకు అప్పచెప్పడు, శ్రమలకు అప్పచెప్పడు, ఇరుకుల్లో నెట్టేడు, ఊబిల్లోకి నెట్టేడు. సమాధానకర్త అయిన దేవుడు మనకు తోడుగా నీడగా ఊబిలో నుండి లేవనెత్తుతాడు, శ్రమలో నుండి పైకెత్తుతాడు కదండి, తప్పిస్తాడు, సమాధానపరుస్తాడు, ఐక్యతపరుస్తాడు, ప్రేమలో ఉంచుతాడు. దరిద్రతలోకి నెట్టేడు, దరిద్రతలో నుండి ఐశ్వర్యంలోకి నడిపిస్తాడు, కృపలోకి నడిపిస్తాడు, ఘనతగా పెడతాడు, దీవెనగా పెడతాడు, సహాయం చేసే రీతిలో నిన్ను పెడతాడు, బ్లెస్ చేసే రీతిలో నిన్ను పెడతాడు, సంపూర్ణతలోకి నిన్ను నడిపిస్తాడు. సంపూర్ణతలోకి నడిపించినప్పుడు ఇన్ని ఆశీర్వాదములు ఉంటాయి.
ఎన్ని ఆశీర్వాదములు ఉంటాయి. ఆ ఆశీర్వాదములు మనం పొందుకోలేక, దేవుని యొక్క సమాధానకర్తని దేవుణ్ణి మన పక్కన పెట్టుకోలేక, మన హృదయంలో పెట్టుకోలేక లోకం వైపు చూస్తున్నారు, ధనం వైపు చూస్తున్నారు, నేత్రాశ వైపు చూస్తున్నారు, జీవపు డంబంలో చూస్తున్నారు, అనేకమైన వాటిలో చూస్తున్నారు. కాబట్టి ఈరోజు దేవుని సహవాసంలో నుండి పక్కకి వెళ్ళిపోతున్నారు కదండి. సమయాలు దేవుని సన్నిధిలో ఉన్నాయి, భయంకరమైన పరిస్థితులు కలుగుతున్నాయి. రాకడ సమయం సమీపం అవుతుంది, రాకడ సమయము సమీపం అవుతుంది. భయంకరమైన పరిస్థితులు బయట జరుగుతున్నాయి. నిన్న జపాన్లో కూడా, బ్యాంకాక్లో కూడాను తుఫా సునామీ, భూకంపము, ఎంతమంది చిక్కుకుపోయారు, ఎంతమంది మరణించారు చూస్తున్నారా మీరు? న్యూస్ చూసారా మీరు? రాకడ సమయం సమీపం అవుతుంది. దేవుని సేవకులు మరి హత్య చేయబడ్డారు. వాళ్ళ రక్తము దేవుని యొక్క బలిపీఠం ఎదుట, నాదా భూమికి ఎప్పుడు తీర్పు తీర్చదు, నాదా ఎప్పుడు భూమికి తీర్పు తీర్చదు. దైవ సేవకుల యొక్క రక్తము అక్కడ మొరపెడుతుంది. ఆనాటి కాలంలో, ఆది అపోస్తలుల కాలంలో నుండే దైవజనులు మరణిస్తూ ఉన్నారు, ఇప్పటి వరకు మరణిస్తున్నారు. గమనించాలండి, గమనించాలి. చాలా దగ్గరగా ఉన్నాం మనం, చాలా సమీపంగా ఉంది దేవుడి రాకడ. వెను వెంటనే ఇక్కడ దైవ సేవకుడు మరణించడం, మనం ఆ యొక్క వార్తలు చూడడం, ఎంత సిచ్యువేషన్లు జరుగుతున్నాయో చూడండి. మనలో ఐక్యత ఉండాలి, ప్రేమ ఉండాలి, సమాధానం ఉండాలి, సంపూర్ణతలో ఉండి రావాలి, లోకమును విడిచిపెట్టాలి, దేవుని యొక్క సన్నిధిని దగ్గర చేసుకోవాలి. ఇదే మనకి సమాధానం, ఆశీర్వాదం, దీవెనకరం అని నన్ను అంటున్నాడు. అందుకే ఆ మాట చదువుతుంటే రాకడ గురించి అక్కడ చెప్తున్నాడు. మొదటి తెస్సలోని పత్రికలో ఐదు ఇరవై మూడులో చక్కటి మాటని ప్రజెంటేషన్ చేస్తున్నాడు. సమాధానకర్తకు దేవుడే మిమ్మును సంపూర్ణముగా ఏం చేస్తున్నాడు తెలుసా? పరిశుద్ధపరచబడునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగా సంపూర్ణముగా ఉండునట్లు కాపాడబడునుగాక. ఆ వాక్యము ఎంత బాగుందో కదండి, కదా, ఎంత బాగుందో. ఎంత చదువుతున్నప్పుడే మన జీవితంలో చాలా జాగ్రత్తగా మనము ఉండాలి అని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తుంది. ఆలోచన చేస్తున్నామా? గమనిస్తున్నామా? గమనిస్తాం. దేవుని యొక్క రాకడ చాలా సమీపంగా ఉన్నది. చాలా ఉన్నతమైన స్థితిలోకి, దేవుని యొక్క స్థితిలోకి మనం వెళ్ళబోతున్నాం. అది మరి మనం మర్చిపోకూడదు.
మనం మర్చిపోకూడదు. సమయాలు తండ్రి స్వాధీనంలో ఉన్నాయి, అవి త్వరగా రాబోతున్నాయి. మనం ఎత్తబడేదానికి సిద్ధంగా ఉండాలి. ఇంకా మనలో ఇంకా ఏమైనా ఆయనకి అవిధేయులుగా మనలో ఉంటే వాటిని మనం కడుక్కునేదానికి, ఆయన రక్తముతో కడుక్కునేదానికి మనం సిద్ధపడాలి. ప్రతిరోజు శుద్ధీకరణ ఉండాలి. ప్రతిరోజు దేని ద్వారా? ఆయన వాక్యముతో. ఆయన వాక్యంతో మనము ఉదక స్నానం చేయబడాలి. ఎవరితో? దేవుని యొక్క వాక్యముతో మనము ఉదక స్నానం అనేది చేయబడాలి. అందుకే చూడండి, యాభై ఒకటో కీర్తనలో అంటున్నాడు. యాభై ఒకటో కీర్తనలో దావీదు ఎలాంటి పశ్చాత్తాపంతో కలిగిన ప్రార్థన చేస్తున్నాడు.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నన్ను కరుణింపుము.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము అంటున్నాడు.
నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములు తుడిచివేయుము. నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నన్ను బాగుగా కడుగుము. నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము, నన్ను పవిత్రపరచుము.
నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. ఇక్కడ అంటున్నాడా? పరిశుద్ధపరచబడును గాక అంటున్నాడు. ఆడ పవిత్రపరచబడును గాక అంటున్నాడు. నీ బాహుల్యము చొప్పున అని అంటున్నాడు. నీ వాత్సల్యము చొప్పున, నీ వాక్యము చొప్పున, నీ ప్రేమ చొప్పున ప్రభువా, నీ కనికరము చొప్పున సమాధానకర్తవైన దేవా నా పక్షాన మీరుండండి. ఏ నిందల్లోకి, ఏ శ్రమల్లోకి, ఏ ఇబ్బందుల్లోకి నన్ను నెట్టివేయబాకు నాయన, నెట్టివేయబాకు నాయన. కాపాడుము, కాపాడుము నాయన, సంరక్షించుము. నా ఆత్మను కాపాడుము ప్రభువా, నా జీవమును కాపాడు ప్రభువా, నా శరీరమును కాపాడు ప్రభువా అని మనము అడగాలి దేవుని దగ్గర. సమాధానకర్త అయిన దేవుడు అండి మన దేవుడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పదిహేను పదమూడవ వచనం కూడా మళ్ళీ మనం చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము.
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారమైన నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసం ద్వారా సమస్త ఆనందంతోనూ సమాధానంతోనూ మిమ్మల్ని నింపునుగాక.
ఆ, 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 చక్కటి మాటమ్మా. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గల వారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోనూ సమాధానముతోనూ మిమ్మను నింపునుగాక. చూడండి, మన దేవుడు ఎలాంటి వాడో చక్కగా వివరిస్తున్నాడు. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొందాలి. ఎవరి శక్తి? పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్మ శక్తి మనలో ఉన్నప్పుడు మన ప్రతి విషయంలో గద్దింపగలిగిన జీవితాలు మనలో ఉంటాయి, సరిచేయబడిన జీవితాలు మనలో ఉంటాయి.
ఉల్లాసముతో ఉత్సాహం కలిగిన జీవితాలు మనలో ఉంటాయి. ఆనందంతో ఆనందంతో కలిగిన జీవితాలు మనలో ఉంటాయి. అందుకే ఇక్కడ అంటున్నాడు, కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా, ఎలా అంటండి? విస్తారముగా, కొద్దిగా వారం కాదు, విస్తారముగా అనంటే విస్తరించడం. మనం పొందుకున్న శక్తి అనేక మంది బిడ్డలకి తెలియపరచాలి. దేవుని యొక్క శక్తి అనేక మంది బిడ్డలకు తెలియపరచాలి. ఈ రూమ్లో మందిరంలో లైట్లు వేసాం కదా, లైట్ మనకొక్కరికే వస్తుందా? అందరికీ వస్తుంది. రూమ్ అంతా కలుగుతుంది, రూమ్లో అందరము ఉన్నాం. మరి శక్తి పంచాలి, భర్తలకు పంచాలి, బిడ్డలకు పంచాలి, సహోదరులకు పంచాలి. ఈ శక్తి మనం పొందుకున్నప్పుడు మనం సమాధానపరచబడతాం. ఎవరితో ఫస్ట్ సమాధానపరచబడతాం? దేవునితో సమాధానపరచబడతాం. ఆ సమాధానపరచబడిన జీవితము మన సహోదరులతో, భర్తలతో, భార్యలతో, బిడ్డలతో, కుటుంబాలతో, బంధుమిత్రులతో, గ్రామాలతో, పట్టణాలతో సమాధానపరచబడతాం. ఆలోచన చేయండి. ఇంకా ఏమంటున్నాడు అక్కడ? నిరీక్షణ గల వారగుటకు, చూడండి, నిరీక్షణ కలిగిన వారంగా ఉండాలి మనం. నిరీక్షణకర్త యొక్క దేవుడు విశ్వాసము ద్వారా, ఎవరి ద్వారా?
విశ్వాసము.
విశ్వాసము ద్వారా. దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతో కదా. ఆనందము లేక, సమాధానం లేక ఎంతో బాధపడుతున్నాం, ఎంతో ఇబ్బంది పడుతున్నాం కదా. అందుకే ఇక్కడ అంటున్నాడు సమస్త ఆనందముతోనూ అంటున్నాడు, సమస్త ఆనందముతోనూ అని అంటున్నాడు. ఆనందము దేవుడిస్తాడు. అందుకే ఇక్కడ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. ఆనందముతో నింపుతాడు, సమాధానముతో నింపుతాడు. ఎలా నింపుతాడు? ఆనందముతోనూ సమాధానముతోనూ నింపుతాడు. ఇటు సమాధానం కలిగిన దేవుడు మన జీవితం మరణ పర్యంతం వరకు మనతోనూ, మన బిడ్డలతోనూ, పిల్లలతోనూ, అలాగే కుటుంబాలతోనూ, భర్తలతోనూ, భార్యలతోనూ, మన గ్రామంతోనూ, మన పట్టణాలతోనూ దేవుడు తోడుగా ఉండాలని మనము ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో అడగాలి, మొరపెట్టాలి, అడగాలి. అబ్రహామును బట్టి లోతు కుటుంబం రక్షింపబడింది కదా కదండి. అబిగాయలను బట్టి తన భర్తని కాపాడుకోగలిగిన జీవితం ఉండింది కదా. మన ప్రార్థన బట్టి, మన సమాధానం బట్టి మనం ఎంతమందిని కాపాడుతున్నాం, ఎంతమందికి సమాధానం లేని జీవితాలలో సమాధానం తెప్పిస్తున్నాం ఆలోచన చేస్తుంది. మనం అట్టి సమాధానం కలిగిన వారంగా దేవుడు మన పక్షా నుండి మరి సహాయం చేయలాగున దేవుడి దగ్గర ఎప్పుడు నిరంతరము ప్రార్థనా జీవితం కలిగి మనం నడుచుకునే వారంలాగా ఉండాలని దేవుని యొక్క వాక్యం ఈరోజు మీ ఎదుటికి పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొస్తున్నాడు. ఇటు వాక్యము ప్రభు మన యొక్క వినికిడిలో దేవుడు దీవించునుగాక.